Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే నేను శ్రావణి మేడ మీద vadiyalu పెడుతున్నామండి. ఏం vadiyalu అనుకుంటున్నారు కదా, annam vadiyalu అనమాట. నైట్ అన్నము మిగిలిపోయింది. మీకు ముందు వీడియోలో చూపించాను కదా మంచూరియా చేశానని. సో మంచూరియా తినేశారు కానీ అన్నం ఎవ్వరు తినలేదు. సో అన్నం అంతా మిగిలిపోయింది. మిగిలిపోయిన అన్నాన్ని ఏం చేశానంటే అందులో ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి మిక్సీ చేసేసి మెత్తగా పేస్ట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా పాల కవర్లో వేసేసి చిన్న చిన్న చక్రాల్లాగా vadiyalu పెట్టేస్తా ఉన్నాం అనమాట. చేత్తో కూడా పెట్టుకోవచ్చు, అంటే చిన్న చిన్న బాల్స్ లాగా కూడా పెట్టచ్చు. కాకపోతే నా దగ్గర ఎలాగో కేక్కి సంబంధించిన నాజిల్స్ ఉన్నాయి. సో అది పాల కవర్లో వేసేసి ఇలాగ చిన్న చిన్న చక్రాల్లాగా అయితే పెట్టేస్తున్నాను. annam vadiyalu నిజంగా చాలా బాగుంటాయండి. మీకు ఆ బియ్య పిండితో కూడా vadiyalu ఎలా చేయాలో చూపిస్తానులేండి. నాకు భలే ఇష్టం అనమాట బియ్య పిండితో. సేమ్ ఇలాగే అన్నం వడియాలాగానే ఉంటాయి, కాకపోతే ఆ బియ్య పిండి vadiyalu ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. ఈ annam vadiyalu ఏంటంటే ఈ సమ్మర్లో అన్నం మిగిలిపోయినప్పుడు ఇలా వెంట వెంటనే పెట్టేసుకోవచ్చు అనమాట. శ్రావణి ఏమో చేత్తో పెడతా ఉంది చిన్న చిన్నగా ఇలాగా తట్టినట్లుగా, నేనేమో పాల కవర్లో వేసి ఇలా చక్రాల్లాగా చుట్టేసాను అనమాట. మీకు కూడా తెలిసే ఉంటుంది కదా అన్నంతో. మీరు కూడా vadiyalu పెడతారా లేదా అలాగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే vadiyalu పెట్టేసాము. ఎండ మాత్రం గట్టిగా ఉందండి. నిన్న మాత్రం వర్షం పడింది. వర్షం పడింది కదా అనుకుంటే ఇవాళ మాత్రం ఎండ చాలా చురుగ్గా వస్తుంది. కొంచెం మంచిదనే అనిపించిందిలేండి, ఎందుకంటే vadiyalu ఎండిపోతాయి కదా అందుకని చెప్పి. సో ఇంకా వచ్చేసి ఇంకా వంట అయితే చేస్తూ ఉన్నాం. vadiyalu పెట్టేసి ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి టిఫిన్ అది తినేసి ఆ తర్వాత ఇంకా వంట చేస్తున్నాను. ఇవాళ గుత్తొంకాయ చేస్తున్నాను. గుత్తొంకాయ ఇన్స్టెంట్ ములక్కాడ సాంబార్ అయితే చేశాను. అయితే మీకు గుత్తొంకాయ రెసిపీ అయితే షేర్ చేస్తాను. ఇది ఉల్లి కారంతో చేసిన గుత్తొంకాయ అనమాట. మీరు రెగ్యులర్గా చేసే పల్లీలు పుట్ అవన్నీ వేసి చేస్తాం కదా, పుట్నాల పప్పు, పన్ని పల్లీలు అవన్నీ వేసి చేస్తాం మామూలుగా అయితే గుత్తొంకాయ. అవి కాకుండా ఇలాగ ఉల్లి కారంతో చేసిన గుత్తొంకాయ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారైనా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఆ రెసిపీ ఎలా వచ్చింది అని. నిజంగా అంత బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఒక పెద్ద సైజు, ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకొని కొంచెం ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని కడాయిలో ఉల్లిపాయల్ని మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గుతూ ఉన్నప్పుడు ఒక రెండు వెల్లుల్లిపాయలు, ఇవి చిన్నవన్నమాట, చిన్న చిన్నగా ఉన్నాయి పాయలు, అందుకని రెండు తీసుకున్నాను. ఒకవేళ పెద్ద పెద్ద వెల్లుల్లిపాయ అయితే ఒకటి సరిపోతుంది. సో వెల్లుల్లిపాయ ఉల్లిపాయ రెండు ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని కడాయిలో వేసేసుకోవాలి. మామూలుగా పచ్చివి కూడా వేసుకోవచ్చండి, పచ్చి ఉల్లిపాయలు కూడా మిక్సీ చేయొచ్చు. కాకపోతే దాంతో ఒక టేస్ట్ ఉంటుంది, దీంతో ఒక టేస్ట్ ఉంటుంది. సో ముందుగానే కనుక ఉల్లిపాయ వెల్లుల్లిపాయ మనం ఫ్రై చేసేస్తే మనకి కూర అనేది త్వరగా అయిపోద్ది, పచ్చి వాసన లేకుండా ఉంటుంది అనమాట ఆ గుత్తొంకాయ.
సో మిక్సీలో వేసేసుకొని అందులో చిటికెడు పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, ఒక స్పూను ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసాను, మీకు చూపించడం కోసం మళ్ళీ కొంచెం వేసాను సాల్ట్ అయితే. సో సాల్టు, ఉప్పు, ధనియాల పొడి, పసుపు, అంతే. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ అవన్నీ వేసేసి ఇలా మెత్తగా మిక్సీలో కొంచెం వాటర్ ఎక్కువ వేయకూడదు, జస్ట్ అది తిరగడానికి సరిపడా వాటర్ వేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది వంకాయతోనే కదండి, ఉల్లికారం, బంగాళదుంప ఉల్లికారము, తోటకూర ఉల్లికారము, బచ్చల కూర ఉల్లికారము, అట్లా చాలా కాంబినేషన్స్లో ఈ ఉల్లికారం అనేది చాలా బాగుంటుంది, ఈ ఉల్లికారం మసాలా అనేది. సో వంకాయల్లో పుచ్చులు ఏమైనా ఉన్నాయో అనుకొని ఇలా చూడండి, చూసేసి ఏదైనా ఉంటే ఇలా కట్ చేసేసుకోండి. నాలుగు పక్షాలుగా కట్ చేయాలన్నమాట. గుత్తి వంకాయ అంటే తెలుసు కదా మీకు. సో ఇలా చిన్న చిన్న వంకాయలు నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీకి ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక రెండు చిన్నవి వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. మీకు ఇంకా మసాలా అంటే అన్నంతో ఎక్కువ కలుపుకొని తినాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసుకోండి మసాలా. సో ఇలా అయ్యింది. ఇప్పుడు దీన్ని అయితే ఇంకా ఇలా స్టఫ్ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఉప్పు నీళ్ళలో వేసుకుంటే చేదు రాకుండా ఉంటాయి. చాలామంది అక్క మాకెందుకో ఎలా చేసినా సరే వంకాయ చేదు వచ్చేస్తుంది అని అంటారు. మరి ఉప్పు నీళ్ళలో వేస్తే రాదండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా వంకాయ చేదు రాదు. ఒకవేళ మీరు ముదురు వంకాయలు తీసుకుంటే మాత్రం చేదు వస్తుంది. కొంచెం చూసి తీసుకోండి లేతగా ఉన్నవి. వెంటనే వండేస్తే ఇంకా ఫ్రెష్గా బాగుంటాయి. ఏమో మరి నాకు ఎప్పుడూ అలా చేదైతే రాలేదు. మరి నాకు కామెంట్స్లో అడుగుతున్నారు చేదు వచ్చేస్తుంది అని చెప్పి. ఒకసారి చూసి తీసుకోండి వంకాయలు అయితే మాత్రం, ముదరవి అట్లాంటివి కాకుండా. సో ఇంక ఇలా నాలుగు పక్షాలుగా కట్ చేసేసుకున్న తర్వాత మసాలా అంతా కూడా అందులో ఇలాగా స్టఫ్ చేసేసానండి. స్టఫ్ చేసేసి ఇప్పుడు దీన్ని అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇంక నేనేం వేయట్లేదు అందులో, పోపు ఉల్లిపాయలు ఏం వేయట్లేదు. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవడమే అనమాట. ఒకవేళ కొంతమంది ఎలా చేస్తారంటే
ముందుగానే వంకాయల్ని ఫ్రై చేసేస్తారు. నాలుగు పక్షాలుగా వంకాయలు కట్ చేసేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఆ తర్వాత ఉల్లికారము పచ్చిదే అనమాట, ఉల్లిపాయలు వేయించకుండా ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, కారము అవన్నీ కూడా పచ్చి పచ్చి ముద్దని ఆయిల్లో వేసేసి ఫ్రై చేసేసి ఆ తర్వాత ఫ్రై చేసిన వంకాయలు అందులో వేసేస్తారు. సో అదొక మెథడు. కానీ నాకెందుకో అలా కంటే కూడా ఇలా ఇష్టము, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ పట్టదు కదా. మామూలుగా ఇన్ని వంకాయలు ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి అంటే చాలా ఆయిల్ వేస్తారు. సో ఎందుకు అంత ఆయిల్ తీసి అంటే ఫ్రై చేసి మళ్ళీ ఆయిల్ని వేరే డబ్బాలో స్టోర్ చేసే కంటే ఇలా చేసేసినా కూడా చాలా బాగుంటుంది. ముందుగానే ఉల్లిపాయలు అవన్నీ ఫ్రై చేసుకొని ఆ మసాలా ముద్దంతా కూడా ఇలా వంకాయలో స్టోర్ అంటే కూరి ఆ తర్వాత ఆయిల్లో వేసేసి ఆ మిగిలిన మసాలా అంతా కూడా అందులోనే వేసేసి మూత పెట్టి సిమ్లోనే మగ్గించుకోవాలి. ఆవిరికి ఆ ఆవిరి వాటర్ అంతా అందులో పడి మగ్గిపోతాయి అన్నమాట. ఇంకా వాటర్ కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఇలా అయ్యింది. ఇప్పుడు సిమ్లో పెట్టేసి మనం ఆ వంకాయలు అనేవి కొంచెం అటు ఇటు కలుపుకోవాలి. తెలిసే ఉంటుందిలేండి, ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళ కోసం చెప్తున్నాను. అంటే గుత్తొంకాయ నన్ను రెసిపీ కూడా అడిగారు, గుత్తొంకాయ ఒకసారి చూపించండి అక్క అని. నేను ఇదివరకు మామూలుగా ఇదివరకు చాలా ఒక రెండు మూడు రకాలు చేస్తానండి నేను గుత్తొంకాయ. పుట్నాల పప్పు పల్లీలు వేసి ఒకలా చేస్తాను. ఆ తర్వాత ఓన్లీ మసాలా, మనం చికెన్లో మటన్లో వేసే మసాలాతోటి చింతపండు పులుపేసి ఒకలా చేస్తాను. కానీ ఆ రెండిటి కంటే కూడా నాకు ఇది బాగా నచ్చిందనమాట. అన్నంతో కలుపుకొని తింటుంటే కూడా చాలా కమ్మగా ఉంది. అందుకే నేను మీకు ఈ రెసిపీ షేర్ చేశాను, పల్లీలు వాటికంటే కూడా. ఒకసారి ట్రై చేయండి, రెసిపీ మాత్రం చాలా బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసి ఇన్స్టెంట్గా ములక్కాడ సాంబార్ అయితే చేసేసానండి. రెండిటి కాంబినేషన్ చాలా బాగుందనే చెప్పాలి. కాకపోతే మీకు ఇదివరకు చాలా వీడియోస్లో సాంబార్ రెసిపీ షేర్ చేశాను కాబట్టి ఇంక ఇందులో అయితే ఏమీ షేర్ చేయలేదు. ఇదిగోండి నేను మసాలా అయితే ఈ మాత్రం వేసుకుంటేనే అన్నంతో ఎంచక్కా కలుపుకొని తినేయగలము. ఇంకా వంకాయ ఆ మసాలా రెండు కూడా మ్యాష్ అయిపోతాయి అన్నమాట, కలుపుకొని తినేయచ్చు. లేదు మీకు ఇంకొంచెం మసాలా ఎక్కువ కావాలి అనుకుంటే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అది కొంచెం ఎక్కువ వేసుకోండి, ఇంకా ఎక్కువ మసాలా వస్తుంది. సో ఇంక మధ్యాహ్నం అదనమాట. అందరికంటే ముందు నేనే తినేసాను, ఎందుకంటే ఆ వాసనకి నాకు కడుపులో ఆకలేసేసింది, ఫాస్ట్గా తిన్నానమాట. తినేసి ఇంకా శ్రావణి వాళ్ళు అయితే బయలుదేరుతున్నారు. అంటే ఇంకా అన్నయ్యకి అది పనులు అవి ఉంటాయి కదా, సో ఇంక టూ డేస్ ఉన్నారు అంతే, ఇంక వెళ్తున్నారు. ఆ ఉండొచ్చు కదా శ్రావణి అంటే, లేదు లేదు నా వెళ్తాను, మళ్ళీ భోజనానికి ఇబ్బంది కదా అని. ఎక్కడికి వచ్చినా ఈ ఆడవాళ్ళకి ఇది ఒక బాధ అండి, ఎక్కడ ఉండలేము, భర్తకి ఇబ్బంది అయిపోద్దేమో అని ఆలోచిస్తూ ఉంటాం కదా. సో ఇంకా శ్రావణి ఏంటంటే ఆ లక్కీ విష్ణుని తీసుకెళ్తుంది, అంటే వాళ్ళకు కూడా హాలిడేసే కదా లక్కీ విష్ణుకి. సో వాళ్ళందరూ కూడా అన్నయ్య, లక్కీ విష్ణు, గౌతము బైక్లో వెళ్ళిపోయారు. ఇంకా శ్రావణి బైక్లో సరిపోదు కదా, ఇంక అందుకని భూమిని తీసుకొని ఆటోలో వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడే మాకు ఆ రో అంటే ఆ సొందు చివరనే ఆటోలు బస్సు, మాకు బస్ స్టాప్ ఉంటుంది. సో అక్కడే ఆటోలు అన్నీ వచ్చేస్తాయి. శ్రావణి ఏమో నేను వెళ్ళిపోతాను వదిన, అన్నయ్య ఎందుకులే అని చెప్పింది. సీను వచ్చే వరకు ఉండొచ్చుగా శ్రావణి అంటే, లేదు లేదు వదిన చీకటి అయిపోద్ది, అన్నయ్య మళ్ళీ మళ్ళీ వచ్చి వెళ్ళాలి అంటే పాపం అన్నయ్య దిగబెట్టలేరులే, నేను వెళ్ళిపోతానని చెప్పి పాపం తను ఆటోలో వెళ్ళింది. ఇంకా పిల్లల్ని అయితే తను తీసుకెళ్ళింది. ఇంకా నేనేమో ఇంక ఇల్లంతా ఈ పిల్లలు ఏం చేశారంటే సోఫా కవర్లు, బెడ్షీట్స్ అన్నీ కూడా చిందర వందర చేసేసారు. ఇప్పుడు ఇంకా అవన్నీ కూడా సర్దాలి. ఇంకా vadiyalu అయితే హాఫ్ ఎండాయి, ఇంకొంచెం ఎండాలన్నమాట. రేపు మార్నింగ్కి ఎండిపోతాయి కంప్లీట్గాన.
అయితే ఇంకా అవన్నీ కూడా లోపల పెట్టేశాను. ఇంకా మళ్ళీ ఒకవేళ నైట్కి వర్షం పడినా అదొక ఇబ్బంది కదా, అందుకని vadiyalu తీసుకెళ్ళి లోపల రూమ్లో పెట్టేసి మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పోస్తూ ఉన్నానండి. ఈ చెట్టు చూసారా అండి, మందార మొక్కలు ఇది వరకు అస్సలు పూలే పూసేవి కాదు. మెయిన్గా రెండు మొక్కలు మాత్రం మందార మొక్కలు పూలు బాగా పూస్తాయి. మిగతావి ఇవన్నీ కూడా నా దగ్గర చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ ఉందన్నమాట మందార మొక్కలు. కనీసం ఏడెనిమిది రకాల మందార పూలు ఉన్నాయి. ఇప్పుడు వేరే పాట్లో వేసిన తర్వాత మొక్కలు పూలు అయితే వస్తున్నాయి అన్నమాట. సో అవన్నీ కూడా హైబ్రిడ్వి. ఇప్పుడు మీకు చూపించాను కదా, అది రెడ్ కలర్ది. ఇప్పుడు పువ్వులు బాగా పూస్తున్నాయి, కనీసం రోజుకు రెండు పూలైనా వస్తున్నాయి అన్నమాట. ఇది కూడా హైబ్రిడ్దే. ఇది ముద్ద మందారం, ఆరెంజ్ కలర్ది, భలే ఉంటుందండి ఈ పువ్వు. కాసిన తర్వాత అంటే పూసిన తర్వాత చూపిస్తానులేండి మీకు. అసలు తెచ్చినప్పటి నుంచి తెచ్చిన ఒక టూ త్రీ మంత్స్ బాగా పూసాయి. ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ మొగ్గలు రావడం పడిపోవడం, మొగ్గలు రావడం పడిపోవడం. కానీ ఇప్పుడు మాత్రం నేను అవన్నీ కూడా మార్చేసి నేను దీనికి కాఫీ పౌడరు, ఆ తర్వాత కాల్షియం ట్యాబ్లెట్స్ నా దగ్గర మిగిలిపోయి ఉంటాయి కదా ఇంట్లో, ఆ ట్యాబ్లెట్స్ అవి లీటర్ వాటర్లో ఒక ట్యాబ్లెట్ కలిపి పావు లీటర్ పావు లీటర్ చొప్పున ఒక్కొక్క మొక్కకి ఇచ్చాను అనమాట. సో దానివల్ల ఏంటంటే బాగా వస్తున్నాయి అన్నమాట. కాల్షియం ట్యాబ్లెట్స్, కాఫీ పౌడరు అనేది మీరు ఇస్తూ ఉండండి మొక్కలన్నిటికీ. ఇంట్లో వేస్ట్గా ఉంటాయి కదా ట్యాబ్లెట్స్, సో అవి లీటర్ వాటర్లో ఒక్క ట్యాబ్లెట్ కలిపి ఒక్కొక్క మొక్కకి పావు లీటర్ ఇవ్వండి, మొక్కలు చాలా బాగా వస్తున్నాయి. మీకు ఈసారి ఎప్పుడైనా నేను చూపిస్తానులేండి నేను చేసేటప్పుడు. ఇంక ఇవన్నీ కూడా మందార మొక్కలే అనమాట. ఇది ఒక రకం. ఇది చూడండి, ఇదైతే ఏదో డెకరేషన్ చెట్టులాగా ఉంటుంది. ఇప్పుడు వస్తాయి కదా ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్, అట్లా ఉంటుంది అనమాట మొక్క. ఇంకా అలాగా అన్నిటికీ నీళ్ళు అయితే పోసేసాను. ఇంకా ఉదయం పూజ చేయలేదు కదా, మందార పూలన్నీ వేస్ట్ అయిపోయాయి. అదిగోండి గంధం కలర్లో మందార పూలు కనిపిస్తున్నాయా మీకు? పూలన్నీ వేస్ట్ అయిపోయాయి, చాలా బాధేసింది. ఇంకంతే అలా అవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి పూజ చేద్దామంటే ఒక్క పువ్వు కూడా పూయదు, ఒకటి రెండు పూసి కామ్గా అయిపోతాయి. ఇవాళ పూజ చేయలేదు కదా, బోల్డ్ పూలు వచ్చాయి మందార పూలు చెట్టుకి. ఇంక సరే అని చెప్పి వాటర్ అంతా వేసేసి ఇంకా కిందకు వచ్చాను. మా మేడ్ గిన్నెలన్నీ కడిగేస్తుంది కదా, అవన్నీ కూడా ఇంకా సర్దేయడానికి. ఇంకా అన్నీ ఇంక ఇవన్నీ కూడా డైలీ ఈవినింగ్ రొటీన్ అండి. ఎప్పుడు ఇవన్నీ చేస్తూనే ఉండాలి. ఎక్కడెక్కడ కనుక పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇంకా పిల్లలు అందరూ లేరు కదా, సో పని చేసేసుకుంటే ఇంకా నైట్కి ఎడిటింగ్ వర్క్స్ అవి చూసుకోవచ్చులే. పిల్లలు లేకపోతే మాత్రం ఫస్ట్ ఏమో వెళ్తే బాగుండ్రా బాబు, రెండు రోజులు ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు అనుకుంటాం. కానీ వాళ్ళు వెళ్తే మాత్రం ఇల్లంతా బోసిపోయి అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు. ఏదో టైం అంతా వేస్ట్ అయిపోయినట్లు అయిపోతుంది నాకు. వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టడం, ఇంక ఇల్లు కూడా వాళ్ళు చిందరవందర చేస్తూ ఉంటే ఇంక సర్దుకుంటూ ఉంటాను, ఇంక బిజీగా ఉంటాను. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు శ్రావణి దగ్గరికి వెళ్ళేసరికి నాకు ఏం తోచట్లేదు, ఖాళీగా ఉన్నాను అనమాట. ఇంకా ఏం చేయాలా ఏం చేయాలా అన్నట్లు ఉంటుంది నాకైతే పిల్లలు లేకపోతే. ఇంక ఇప్పుడైతే ఇంక అన్నీ సర్దేశాను. ఇదిగోండి ఇంకా
ప్లేట్లు, స్పూన్లు ఎక్కడవక్కడ. సో కబోర్డ్స్లోనండి ఈ థర్మాకోల్ షీట్స్ వేసిన తర్వాత చాలా నీట్గా ఉందండి. ఇది వరకు పేపర్స్ వేసేదాన్ని, పేపర్ కంటే కూడా ఈ థర్మాకోల్ షీట్స్ అనేవి చాలా బాగున్నాయి. అంటే కదిలిపోకుండా నీట్గా ఉందన్నమాట అందులో. ఇప్పుడు మోడర్న్ కిచెన్ కిచెన్స్ వచ్చేసిన తర్వాత అవసరం ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడు నాకులాగా ఎవరికైనా లోపల షెల్ఫ్స్లో ఇలా గ్రిల్స్ లాగా ఉంటే మాత్రం అవి పెట్టుకోండి, నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంది. ఆ తర్వాత వంటగది అంతా సర్దేసిన తర్వాత ఇంక మా వారైతే వచ్చేసారు. ఇంక తన కోసం టీ అయితే పెట్టేసి ఇదిగోండి ఇంకా ఇవన్నీ సోఫాలన్నీ సర్దేస్తూ ఉన్నాను. బెడ్ బెడ్షీట్స్ అవన్నీ కూడా సర్దేశాను. ఇంక సోఫా అయితే సర్దుతూ ఉన్నాను. ఇంక మా వారు వచ్చారు కదా, మా వారు ఉన్నారు అంటే ఖచ్చితంగా నాకు ఏదో ఒక పనిలో హెల్ప్ చేయకుండా అయితే ఉండరండి. మా వారైనా కానీ మామయ్య అయినా కానీ ఇంట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా సాయం చేస్తారు. సో అదే పిల్లలకు కూడా అలవాటు చేస్తున్నారనమాట. ఆ అమ్మ చెప్తే చేయాలి మీరు పని అన్నట్లుగాన చేస్తారు. పెద్ద బాబు అయితే చేస్తాడు, చిన్నోడు ఏంటంటే కొంచెం మొండి చేయడనమాట. నాకు ఏదైనా ఒంట్లో బాగాలేదు అంటే మాత్రం చిన్నోడు కూడా చేస్తాడు, కానీ రెగ్యులర్గా అయితే మాత్రం చిన్నోడు చేయడు. పెద్దోడు మాత్రం బాగా హెల్ప్ చేస్తాడు నాకు. షాప్కి వెళ్ళి ఏమైనా తీసుకురావాలన్నా, ఇంట్లో అప్పుడప్పుడు బెడ్షీట్స్ అవన్నీ సర్దండి అమ్మా అని చెప్పినా, మొక్కలకి నీళ్ళు వేయమని చెప్పినా, ఏదైనా సరే ఏమైనా పెద్దోళ్ళు కొంచెం బాధ్యతగా ఉంటారండి నాకులాగా. నేను కూడా పెద్ద అమ్మాయినే కదా. సో అలాగా ఇంకా టీ పెట్టుకొని మా వారు వస్తే అలా కూర్చొని టీ తాగుతూ ఉన్నాం అనమాట. స్నాక్స్ అయితే ఏం చేయలేదు, బయటికి వెళ్ళి ఏమైనా తిందాంలే అంటా ఉన్నారు. పిల్లలు లేరు కదా, ఇంక వాళ్ళందరూ వెళ్ళిపోయారు ఎర్లీగానే. శ్రావణి ఏమో నేను దారిలో వెళ్ళేటప్పుడు ఏదైనా తినేసి వెళ్తాంలే వదిన, నువ్వు ఇప్పుడు ఎందుకు చేయడం, శ్రమపడడం ఎందుకులే అని చెప్పేసి ఇంక నన్ను ఏం చేయనీయలేదు. లేకపోతే ఏదైనా స్నాక్స్ చేస్తా అంటే మళ్ళీ లేట్ అయిపోద్ది వెళ్ళేసరికి అని చెప్పింది అనమాట. అందుకని ఇంక స్నాక్స్ ఏం చేయలేదు, టీ ఒకటే పెట్టుకొని ఇంకా టీ తాగేసాము. ఆ తర్వాత ఇంకా అలా బయటకు వచ్చి పానీపూరి తిందామని వచ్చాం, కానీ పానీపూరి తింటున్నంతసేపు అండి పిల్లలే గుర్తొచ్చారు, అరే వాళ్ళు తినలేదే వాళ్ళు తినలేదే అని. అంటే శ్రావణి చేసి పెడుతుందిలేండి, దాని గురించి కాదు, నాకు ఒక పిల్లలు లేకుండా నేను తింటున్నానే అని ఒక చిన్న బాధ అనమాట. సో పానీపూరి అది తినేసి ఇంకా స్పెన్సర్స్కి వచ్చాము, పాల ప్యాకెట్లు అవి తీసుకెళ్దామని. ఎప్పుడు స్పెన్సర్స్లోనే తీసుకుంటాం అనమాట పాల ప్యాకెట్లు, పాలు పెరుగు. అలాగే ఇంకా ఫ్రూట్స్ కూడా తీసుకుందాంలే అని చెప్పి ఇంకా ఫ్రూట్స్ ఉంటే అది తింటానండి, ఇంకేమున్నా నేను పెద్దగా తినట్లేదు. ఫ్రూట్స్ అయితే కొంచెం నాకు ఎక్కువ ఇష్టం, ఈ పప్పాయ కానీ కర్బూజా, వాటర్ మిలన్ ఎక్కువ తింటాను నేను. పప్పాయ కూడా నాకు చాలా ఇష్టం అనమాట. సరే అని చెప్పి ఇంకా అవే అవన్నీ బాగా బరువు ఉన్న వస్తువులు కదా, సో ఆ బరువు ఉన్నవన్నీ మా వారికి ఇచ్చాను, నువ్వే మొయ్యి అన్నట్లుగాన. ఇంకా అన్నీ ఏదో పెద్ద నేనేదో అన్నీ తెలిసిన దానిలాగా ఇది బాగుంది ఇది తీసుకో, అది బాగుంది అది తీసుకో అని చెప్తున్నాను మా ఆయనకి. మా ఆయన ఎప్పుడు రిస్క్ చేయరు అనమాట, ఎందుకంటే అది పాడైంది అనుకో నువ్వే తీసుకున్నావు అని చెప్పి తను ఎక్కడ అంటాను అని చెప్పి, నీకు నచ్చింది నువ్వు తీసుకో అదైతే నేను మోస్తాను అంటారు. సరే అని చెప్పి పప్పాయ ఒకటి చెప్పాను. ఇంకా ఈ మస్క్ మిలన్ మాత్రం చూస్తున్నాను, అన్నీ పచ్చిగానే ఉన్నాయండి. ఇక్కడ చూసారా ముచిక దగ్గర మనకి కొంచెం క్రీమ్ కలర్లో కనుక ఉంటే ఆ కాయ పండినట్లు, గ్రీన్ కలర్లో ఉంటే మాత్రం పచ్చిగా ఉన్నట్లు. కాయలన్నీ పచ్చిగానే ఉన్నాయి. సరేలే ఒక టూ డేస్ టైం తీసుకొని పండనీలే, ఇప్పుడే ఎందుకులే అని చెప్పేసి ఒకటి తీసుకున్నాను పచ్చిగా ఉన్నా సరే. అంటే అన్నీ ఒకటేసారి తినేయం కదా అందుకని. ఇంకా వాటర్ మిలన్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం నవ్వు వచ్చింది నాకు. ఎందుకంటే లాస్ట్ టైము ఇలాగే కొట్టి కొట్టి తీసుకున్నాను అనమాట వాటర్ మిలను. మా ఆయన ఎక్కిరిస్తున్నారు నన్ను, ఇలాగే కదా కొట్టావు నువ్వు, ఇలాగే కదా కొట్టావు అని చెప్పి తబలా లాగా వాయిస్తూ ఉన్నారు వాటర్ మిలన్ మీద. కానీ నిజంగానేనండి వాటర్ మిలన్ ఎప్పుడైనా తీసుకునేటప్పుడు ఇలాగా హాలోగా కనుక ఉంటే, అంటే లోపలంతా హాలోగా అనిపిస్తే సౌండ్, కాయ అనేది బాగా పండినట్లు అనమాట, స్వీట్గా ఉంటుందని. గట్టిగా మనకేదో ఒక చెక్కని చెక్క మీద కొడితే టక్ టక్ అని సౌండ్ వస్తే అది ఇంకా పండాలి అని అర్థం అనమాట. సో నేను కూడా ఇది ఎవరో చెప్తేనే తెలుసుకున్నాను. యాక్చువల్గా అది నిజమే. నేను చాలాసార్లు అలా కొన్నప్పుడు స్వీట్గానే ఉండింది, కానీ లాస్ట్ టైం మాత్రం దెబ్బ అయిపోయాను. ఫైవ్ ఫైవ్ సిక్స్ కేజెస్ కాయ పాడైపోయింది. కానీ ప్రతిసారి అలా అవ్వదు కదా, ఆ హోప్తో తీసుకున్నాము. ఇంకా జామకాయలు కూడా తీసుకున్నాను. నాకు జామకాయలు ఇవి చాలా ఇష్టం, తైవాన్ జామకాయలు. నాటుకాయల్లో పురుగులు వచ్చేస్తున్నాయండి, జామకాయలు అసలు తినడం మానేశాను, ఇవి తింటున్నాను అనమాట. అది కూడా ఇష్టం కాబట్టి, ఇంకేదో తినాలి కాబట్టి ఈ కాయలు తెచ్చుకొని నేను ఒక్కదానే తింటాను, నా కోసమే ఇచ్చేస్తారు మా ఆయన కూడా, నువ్వే తినలే నాకు వద్దు అన్నట్లుగాన. ఇంకా జామకాయలు తీసేసుకొని ఇదిగోండి ఇక్కడ ఇవి ఉంటాయి కదా డేట్స్, అవి తీసుకుంటా ఉన్నాం. మా ఆయన ఏమో ఇంకి పింకి పాంకి అని చెప్పి ఇదా అదా అదా ఇదా అని చెప్పి మొత్తానికి ఏదో తీసుకొని దాని వెనకాల ఏముందో అంతా చదివేస్తూ ఉన్నాడు అనమాట. ఏదైనా కొనాలి అంటే మాత్రం కొత్తది ఇలాగే ఏదో చూసి మరీ తీసుకుంటారు. సరే అని చెప్పి ఇంకా అవి తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయామండి.
సో చూసారు కదా, అదండి రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. Bye friends, bye.